నేటి కవిత నాకు నచ్చిన కవిత అంశానికి మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సాహితీమూర్తులందరికీ కూడా నా నమస్సుమాంజలి. నేటి కవిత నాకు నచ్చిన కవిత అంశానికి సోమవారం నుండి శనివారం వరకు మన నేటి కవిత సమూహంలో వచ్చిన విభిన్న అంశాల, వినూత్న అంశాల, వైవిధ్యభరితమైన అంశాలు మరియు సమకాలీన పరిస్థితులకు అనుగుణంగా మనకు అంశాలను ఏర్పరిచే మన వ్యవస్థాపకులు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి, అలాగే మన ఆచార్యులు గురువర్యులు మనందరికీ కూడా మార్గదర్శనం చేపిస్తూ మనల్ని మనలో మనమంటూ ముందుకు నడిపించే మన ఆచార్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తూ, వైవిధ్యభరితమైన అంశాలకు మన నేటి కవిత సమూహంలో వచ్చిన కవితలను ఆధారంగా చేసుకుని మన కవిగణమంతా కూడా తమకు నచ్చిన కవితను ఎంచుకుని దానికి తగినట్టుగా తమ యొక్క సమీక్ష, అభినందన, అభిప్రాయ మాలిక పంపడమే నాకు నచ్చిన కవితాంశం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ వారం కూడా మనకి నాకు నచ్చిన కవితకి మొట్టమొదటగా మన గురువుగారి సమీక్ష అభినందననే వచ్చింది. మరి అదేంటో చూసేద్దాం రండి. మరి ఈ వారం మనకు వచ్చిన మొట్టమొదటి సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక మన ఆచార్యులు శ్రీ దాస్యం సేనాధిపతి బాబాయ్ గారిదే. ఒక పని నుండి మరొక పనికి మారడమే నాకు విశ్రాంతి అంటారు. మరి తన యొక్క మాటలను తన యొక్క చేతల ద్వారా చూపిస్తూ మనకు మార్గదర్శనం చేస్తున్న గురువుగారికి మీకు ప్రత్యేక నమస్సుమాంజలి, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారికి ఈ వారం నచ్చిన కవిత ఆగస్టు ఆరో తేదీన పదాలతో కవిత అనే అంశానికి గాను కవయిత్రి చింతల కమల గారు రాసిన కవిత. కవయిత్రి చింతల కమల గారు కష్టమైన అనే శీర్షికతో పదాలతో కవిత అంశానికి వ్రాసిన కవిత నాకు బాగా నచ్చింది. ఇవ్వబడిన పదాలను ఆలోచనాత్మకంగా, ఔచిత్యవంతంగా తమ కవితలో ప్రయోగించిన తీరు బాగుంది. సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిన మనస్సుకు సర్ది చెప్పడం కష్టమేనని, మాతృత్వానికి మించిన సంపద లేదని కవయిత్రి ఎత్తుగడలోనే తేల్చి చెప్పారు. ఉద్యోగరీత్యా దూర తీరాలలో ఉండే తమ పతిదేవునితో చరవాణి ద్వారా ఆస్వాదించే తీయని కబుర్లను, మధుర క్షణాలను చక్కగా ప్రస్తావించారు. శ్రీవారు దూరంగా ఉన్నా కుటుంబ బరువు బాధ్యతలను తాను కష్టమైనా గుట్టుగా ఇష్టంగా మోస్తున్నానని చెప్పడం బాగుంది. అయితే సాగరాన్నైనా ఈదవచ్చు కానీ సంసారాన్ని ఈదడం అంత సులువు కాదన్న పెద్దల మాటను కవిత చివరిలో ప్రస్తావించడం కొసమెరుపు.
ఇలా సరళత్వానికి పెద్దపీట వేస్తూ కవితను చక్కగా తీర్చిదిద్దిన కవయిత్రి కమల గారికి, నిర్వాహకురాలు సినారే వాగ్భూషణ అవార్డు గ్రహీత మేరుగు అనురాధ గారికి అభినందనలు అంటూ తమ యొక్క చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు మనకు శ్రీదాస్యం సేనాధిపతి గారు. మీకు ప్రత్యేక నమస్సుమాంజలి, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను గురువు గారు. తన యొక్క వ్యక్తి తన యొక్క వ్యక్తిగత అంశాన్ని పదాలలో చక్కగా ఇనుమడింపజేసి చక్కని కవిత వ్రాసి గురువు గారి అభిమానానికి పాత్రధారమైన కవిత ద్వారా చింతల కమల గారికి శుభాభినందనలు. నేటి కవిత నాకు నచ్చిన కవితాంశం తరపున మీకు కూడా తెలియజేస్తున్నాను. ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక మన కవిత్రి శ్రీ శ్రీమతి మామిడాల శైలజ గారిది. మామిడాల శైలజ గారికి మన నేటి కవిత కవిగారు శ్రీ గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారి కవిత వారికి బాగా నచ్చిన కవిత. గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారు రాసిన కవిత అప్పుడైనా తెలిసేనా అనే శీర్షికతో రాసిన కవిత ఈ వారం నాకు నచ్చిన కవిత. అప్పుడైనా తెలిసేనా అనే ఈ కవిత ఒక భావనాత్మక శోధన, ఒక అంతర్ముఖ పర్యటన. కాలిన వాసన రూపంలో రచయిత మనిషి మనసులో నాటుకుపోయిన ఘోర సంహారపు వేదనాత్మక అనుభవం గురించి మాట్లాడతారు. ఇది కేవలం భౌతికంగా కాలిన వస్తువుల వాసన కాదు. ఇది సమాజపు అసమానతలు, వెలిసిన మానవత్వం, మానవ నిర్లక్ష్యపు దుఃఖ పరిమళం. కాలిన వాసన గుప్పుమంటుంది. కవిత మొదటి పాదమే పాఠకుడిని ఉలిక్కిపడేలా చేస్తుంది. ఇది కలలు కాలిపోయిన వాసన, జీవితం కాలిపోయినదా, మానవీయత ఊడిపోయినదా? ఈ వాక్యం చుట్టూ కవిత మొత్తం తిరుగుతుంది. అది నాకొక్కడికేనా, మరి అందరికీనా? సమాధానం దాటేస్తున్నాడు ఎవరిని అడిగినా. ఇక్కడ సామాజిక మూగతనాన్ని కవి అద్భుతంగా పట్టుకున్నారు. నిజాన్ని తెలిసినా, నిజం తెలిసినా వార్త చెప్పలేని స్థితి, ఓ భయ సమాజం, ఓ బాధ్యత లేని జీవితం. మారే కాలం ఎదురుగా నిలుచున్నా ఎరగని ముఖం పెట్టుకొని ఇక్కడ కాలానికి అర్థం ఉన్నా మనిషికి ఎరుక లేకపోవడాన్ని కవి వ్యంగ్యంగా చూపించారు. అందరూ పరిగెడుతున్నారు, కానీ ఎటు, ఎందుకు, ఎవరి కోసం అంటూ ప్రశ్నిస్తారు. మస్తిష్కపు పొరలను చీలుస్తూ ఈ వాక్యం ద్వారా కవి చెప్పే మనోవేదన తీవ్రత ఆ పాఠకుని హృదయాన్ని కదిలిస్తుంది. ఆ వేదన ఆవేదన మానసిక స్థాయిలో ఎలా దూసుకుపోతుందో అద్భుతంగా వర్ణించారు. వినబడుతోంది ఎక్కడి నుండో సన్నగా ఆరంభమయ్యింది గంటల చప్పుడై. ఇది ప్రతిస్పందన లేని సమాజానికి చివరి హెచ్చరిక. ఇంకా మేలుకోకపోతే ఈ గంటలు సంతాపధ్వనులుగా మారే ప్రమాదం ఉందని సూచనగా ఉంటుంది. జీవితంలో బాధను, వేదనను, ఆత్మవంచనను మనిషి తాను మరణించేదాకా గుర్తించడు. అదే నిరాసక్తమైన సత్యాన్ని కవి చెప్పిన తీరు దిగ్భ్రాంతిని కలగజేస్తుంది. గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు ఈ కవితలో తాత్వికత, ఆవేదన, సమకాలికత అన్నింటినీ కూడా ఒకే గొడుగు క్రింద చక్కగా ఆవిష్కరించారు. ఈ కవిత పాఠకుడిని ప్రశ్నించను చేస్తుంది, ప్రశ్నించుకుంటూ వెళ్ళేలా కూడా చేస్తుంది. నాకు నచ్చిన కవిత సమీక్షకురాలు doctor Mamidala Shailaja, assistant professor, Hanamkonda. చక్కని సమీక్ష అభినందన అభిప్రాయ మాలికను పంపారు మీరు మామిడాల శైలజ గారు. ఎంతో భావగర్భితమైన, బాగా గాఢత కూడి గాఢతతో కూడిన సాయి చంద్రశేఖర్ గారి కవితకు అంతే గాఢతతో కూడిన మీ యొక్క సమీక్ష అభినందన చాలా చక్కగా ఉంది. గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు, మీకు శుభాభినందనలు. మీ యొక్క కవిత నాకు నచ్చిన కవితకి ఎంపిక కాబడినందుకు, అలాగే మీ యొక్క కవితకు డాక్టర్ మామిడాల శైలజ గారు ఇచ్చిన సమీక్ష కూడా చాలా బాగుంది. డాక్టర్ మామిడాల శైలజ గారు. అలాగే ఈ సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక అనుశ్రీ గౌరోజు గారిది. వారికి నచ్చిన కవిత ఉషశ్రీ వెగ్గలం గారిది. అయితే ఇది మనకి గత వారపు సమీక్ష అభినందన. ఇది వీడియో అయిన తర్వాత వచ్చింది కాబట్టి నేను దాన్ని దీనిని ఈ వారానికి వీడియో చేస్తున్నాను. అనుశ్రీ గౌరోజు గారికి అభిసారికనై అనే శీర్షికతో పదాల కవిత ఇది. అనుశ్రీ గౌరోజు గారే ఈ పదాల కవిత అంశ నిర్వాహకురాలు. వారికి నచ్చిన కవిత వారు నిర్వహించే పదాల కవితకు వెగ్గలం ఉషశ్రీ గారిది. ఉషశ్రీ గారి అభిసారికనై కవిత ఈ వారం నాకెంతో నచ్చింది. సూచించిన పదాలను మనోహరం, మురళీరవం, మనోగతం, మధుమాసం, మానసం అర్థవంతంగా కవితా ప్రవాహంలో కలిపారు. ఈ పదాలన్నింటినీ కూడా ఉషశ్రీ వెగ్గలం గారు అభిసారికనై అనే శీర్షికను. ఈ కవితలో ఒక ప్రేమికురాలి ఎదురుచూపును మనసుకు హత్తుకునేలా చిత్రీకరించడంలో విజయవంతమయ్యారని చెప్పవచ్చు. కవయిత్రి ముఖ్యంగా వాడిన పదాలు సహజ సౌందర్యంతో కొలువుదీరాయి. మనోహర కౌముది రేయి, మధుమాస విరి సుగంధం వంటి పదప్రయోగాలు రమ్యంగా ఉన్నాయి. మదిలోని బలమైన ఆకాంక్షను స్పష్టంగా తెలిపేందుకు అంతే అర్థవంతమైన పదప్రయోగాలు చేశారు. నీకోసం ఈ నిరీక్షణం క్షణం ఒక యుగమని అనుభూతినిస్తున్నా అంటూ సహజంగానే ప్రియమైన వారి రాక కోసం చూస్తున్నప్పుడు కలిగే ఆవేదనను, అందులోనే అంతులేని ప్రేమను ఒకే వాక్యంలో వ్యక్తీకరించారు.
మాటని, చూపుని, తన సాంగత్యాన్ని కవితాత్మకంగా వర్ణించిన తీరు ఆకట్టుకుంది. ఎంతో జాగ్రత్తగా పూలను కోసి మాలను అల్లినట్లుగా అతి సున్నితంగా సుకుమారంగా పదాలను జోడించి భావ కవితగా మలచిన ఉషశ్రీ గారికి అభినందనలు అంటూ చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు మనకు అనుశ్రీ గౌరోజ్ గారు. పదాలతో కవిత చాలా చక్కని అంశము, వైవిధ్యభరితమైన అంశము. ఆ యొక్క పదాల కవిత అంశానికి ఉషశ్రీ వెగ్గులం గారు కూడా అంతే భావుకత్వంతో నిండిన చక్కని కవితను అందించారు. ఉషశ్రీ వెగ్గులం గారు, మీకు శుభాభినందనలు. అలాగే మీ యొక్క కవితను చక్కగా సమీక్షించిన అనుశ్రీ గౌరోజ్ గారికి ధన్యవాదాలు. మరి ఇవి ఈ వారం మనకు వచ్చిన నాకు నచ్చిన కవిత అంశం యొక్క సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలు. మరి నేటి కవిత కవిగణానికి అంతటికీ కూడా మరొకసారి నా యొక్క విన్నపము, మీరందరూ కూడా మీకు నచ్చిన అంశానికి తగ్గ కవితను ఎన్నుకొని దానికి ఒక ఐదు నుంచి ఆరు వాక్యాలలో ఒక సమీక్ష అభినందన అభిప్రాయ మాలికను నాకు నచ్చిన కవిత అంశానికి పంపగలరని మరొకసారి మీకు మనవి చేస్తూ, యూట్యూబ్ లింక్ రాగానే కూడా కవిగణమంతా చక్కని వీక్షణలు గావించి మా యొక్క మన యొక్క ఆ యొక్క ఆ రేట్ని కూడా మీకు పెంచాలని మీకు అందరికీ కూడా మనవి చేస్తున్నాను. అలాగే సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలు కూడా పంపగలరని కోరుతూ యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో మరియు మన యొక్క సమూహంలో కూడా మీ యొక్క అభినందనలను, శుభాకాంక్షలను, అలాగే సూచనలను, సలహాలను కూడా అందివ్వగలరని మరొకసారి మీకు వినమ్రంగా విన్నపం చేస్తూ ఈ వారం నాకు నచ్చిన కవితాంశానికి సెలవు తీసుకుంటూ వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం, ధన్యవాదాలు.